దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. బైబిల్ గ్రంథాలు పైకెత్తి చిన్న పల్లవి పాడుకొని దేవుని వాక్యంలోకి వెళ్దాం. నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధలలో నెమ్మదినిచ్చేది. నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధలలో నెమ్మదినిచ్చేది. నీవు పలికితే నాకు మేలయా, నీవు పలికితే నాకు మేలయా, నీ దర్శనమే నాకు చాలయా, నీ దర్శనమే నాకు చాలయా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నువ్వు మాట్లాడే దేవుడో నాయన, నీకు స్తోత్రాలు. మమ్మల్ని చూస్తున్న దేవుడో, మా పరిస్థితులన్నీ గమనిస్తున్న దేవుడో ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో నీ పాద చెంతకు, నీ పాదాల వద్దకు వచ్చిన మాకు నెమ్మదిని, ధైర్యమును మీరు అనుగ్రహించండి ప్రభువా. మా ప్రార్థనలకు మీరు జవాబు ఇవ్వండి నాయన. మా హృదయాలను మేము కుమ్మరించుకొని నీ సన్నిధిలో శ్రేష్టమైన జవాబులు పొందుకొని కృప ప్రతి ఒక్కరికి ఇవ్వండి. మీ వాక్యాన్ని వినబోతుండగా నీ గ్రంథమందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు మా కళ్ళను తెరవండి. నన్ను మీ సిలువ చాటును మరుగుపరిచి మీ నోటి బోరగా వాడుకొనమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జీవించిన కాలంలో ఆయన సేవ పరిచర్యను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు బహుజన సమూహములకు వాక్యాన్ని ప్రకటించడానికి, పరలోక రాజ్య సంగతులు బోధించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఎంత శ్రద్ధ చూపించారో, కొన్ని సందర్భాలలో ఒకే ఒక్కరిగా ఉన్న పురుషులకైనా స్త్రీలకైనా వారి దగ్గరకు వెళ్ళడానికి, వారికున్న పరిస్థితుల నుండి, వారికున్న మరి ఇబ్బందికరమైన స్థితిగతుల నుండి వారిని విడిపించడానికి కూడా యేసయ్య అదే విధమైన కన్సర్న్ చూపించినట్లుగా దేవుని లేఖన భాగంలో మనం గమనించగలం. సమరయ స్త్రీని మనం ఆలోచన చేస్తే she was all alone, ఒంటరిగా ఎండవేళ నీళ్లు చేదుకోవడానికి యాకోబు బావి వద్దకు సమరయ ప్రాంతంలో వచ్చిన సమరయ స్త్రీతో యేసయ్య మాట్లాడి ఆమె జీవితాన్ని మార్చి ఆమెను తన పాపపు బ్రతుకు నుండి విడిపించి సాక్షిగా ఎలా మార్చారో మనం చదువుతాము. అయితే ఈరోజు ప్రాముఖ్యంగా భయంకరమైన దురాత్మ శక్తులతో పీడించబడుతున్న వ్యక్తి చేసిన ప్రార్థన, ఆ ప్రార్థనకు యేసయ్య ఎలా జవాబిచ్చారో ఆ ప్రార్థన నుండి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మనం నేర్చుకుందాం. మార్కు సువార్త ఐదవ అధ్యాయము మొదటి వచనము నుండి, ఎనిమిదవ వచనం వరకు మార్చి మార్చి చదువుకుందాం. మార్కు సువార్త ఐదవ అధ్యాయము మొదటి వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు. వారా సముద్రమునకు అద్దరినున్న గెరాసేనుల దేశమునకు వచ్చిరి. వాడు సమాధులలో వాసము చేసెడివాడు సంకెళ్లతోనైనను ఎవడునూ వాని బంధించలేకపోయెను. వాడు ఎల్లప్పుడూ రాత్రింబగళ్ళు సమాధులలోనూ కొండలలోనూ కేకలు వేయుచు తన్ను తాను రాళ్లతో గాయపరుచుకొనుచు ఉండెను. యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమీ, నన్ను బాధపరచకుమని దేవుని పేరిట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేసెను. చాలండి. గెరాసెనుల దేశంలో గదరేనీయుల ప్రాంతము అని కూడా మనం చూస్తాం. గదరేనీయులు అనే మాట, గెరాసేనుల దేశము అనే మాట, ఈ రెండు మాటలు కూడా మనం గమనించగలం సువార్తలలో. అయితే గాదు వంశీయులు ఈ ప్రాంతంలో నివసిస్తూ ఉండేవారు. ఆ ప్రాంతంలో ఒక వ్యక్తి సమాధులలో బ్రతుకుతూ ఉన్నాడు, కేకలు వేస్తూ ఉన్నాడు. He was untamed, ఎవరు కూడా అతని సాగు సాధు చేయలేకపోయారు అనే మాట మనం వాక్యంలో గమనిస్తూ ఉన్నాము. ఆ ప్రాంతంలో అతనికున్న రెప్యుటేషన్, అతనికున్న పేరేంటంటే, ఈ ఊరు మొత్తంలో సాధుపరచబడని వ్యక్తి అంటే ఎవరైనా ఉన్నారంటే, ఆ బయట సమాధులు ఉంటాయి కదా, సమాధులు యూజువల్గా మనుషుల వాసాల మధ్యలో ఉండవు కదండి. యూజువల్గా ఊరు బయట లేకపోతే జన వాసాలకు కొంచెం దూరంగానే ఉంటాయి. సో ఆ వ్యక్తిని గూర్చి ఆ ఊరిలో ఉన్న వారందరికి మధ్యలో ఉన్న ఒక టాక్ ఏంటంటే, సాధుపరచబడని వ్యక్తి, he is a man who is untamed, సాధు చేయబడలేని స్థితిలో ఉన్న వ్యక్తి. ఇంకొక మాటలో చెప్పాలంటే, ఒక నిస్సహాయ పరిస్థితుల్లో ఎవరైనా బాగుపడతారేమో కానండి, ఇంకా సమాధుల్లో ఉన్నవాడు మాత్రం బాగుపడతాడనే ఆశ ఊర్లో వాళ్ళకి లేదు. కుటుంబీకులు, తన స్నేహితులు ఎన్నో ప్రయత్నాలు చేశారు, but nobody could tame him. అతని పరిస్థితి ఏంటంటే, he was controlled, he was possessed by evil spirits. అపవిత్రాత్మల చేత అతను నియంత్రించబడుతూ అపవిత్రాత్మల యొక్క స్వాధీనంలో అతను ఉన్నట్లుగా దేవుని లేఖన భాగంలో మనం గమనిస్తున్నాం. ఏ వ్యక్తిలోకైనా అపవిత్రాత్మ రావాలి అంటే ఆ వ్యక్తి అవకాశం ఇస్తేనే అపవిత్రాత్మ ప్రవేశిస్తాడు. అది జ్ఞాపకం పెట్టుకోవాలి. దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ దేవునికి మనల్ని అప్పగించుకోనప్పుడు అపవిత్రాత్మలకు మన జీవితంలో స్థానము చాలా ఈజీగా దొరుకుతూ ఉంటుంది. అది కూడా మనం గమనించాలి. ఎవరైతే రక్షణ పొందుతారో, బాప్తిస్మం తీసుకుంటారో, యేసుక్రీస్తు ప్రభువును తమ హృదయంలోకి స్వీకరిస్తారో వారిని పరిశుద్ధాత్మ దేవుడు నియంత్రిస్తూ పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపులో వారి జీవితాలు సాగుతూ ఉంటాయి. అపోస్తల కార్యగ్రంథం మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే, ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు. పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారు, పరిశుద్ధాత్మ చేత నియంత్రించబడే వారిలో దేవుని శక్తి ఉంటుంది. They will be filled with God's power. కానీ ఇక్కడున్న వ్యక్తి కూడా సంకెళ్ళు వేస్తే కూడా తెంపేసుకుంటా ఉన్నాడండి. ఇతనిలో కూడా ఒక శక్తి ఉంది. అదేంటంటే దయ్యపు శక్తి అండి, దురాత్మల యొక్క శక్తి. కానీ ఒక మాట గుర్తుపెట్టుకోవాలి, అపవాదికి అపవిత్రాత్మలకు కూడా శక్తి ఉన్నప్పటికీ దేవుని శక్తి కంటే దురాత్మల శక్తి చాలా చిన్నది, చాలా తక్కువ. కొంతమంది భయపడుతూ ఉంటారు, దురాత్మలు అంటే చాలా భయం అండి, దురాత్మలు పట్టిన వాళ్ళు ఏమన్నా చేసేస్తారేమో అంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, దేవుని శక్తి, పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నంత కాలము అపవిత్రాత్మ శక్తులు మనల్ని ముట్టవు, మనకి ఏ హాని కూడా కలుగ చేయలేవు. ఎందుకంటే మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. God's power is greater than any other power in this world. అయితే ఈ వ్యక్తి కూడా ఒక వైల్డ్ బిహేవియర్ అతనిలో కనబడుతూ ఉంది. కేకలు వేస్తాం కేకలు వేస్తూ ఉన్నాడు. అతన్ని చూసిన వారికి భయం అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే he was very unpleasant. ప్రశాంతంగా నిమ్మళంగా అతను ఉండేవాడు కాదు, మనుషుల మధ్యలోకి రావడానికి ఇష్టపడేవాడు కాదు. He wants to be isolated. ఇది కూడా ఒక డేంజరస్ పొజిషన్ అండి, do dangerous place. ఏంటి ఆ డేంజరస్ ప్లేస్ అంటే, అపవాది ఒక వ్యక్తి మీద దాడి చేయడానికి ముందు ఐసోలేట్ చేసేస్తాడు. వాళ్ళు వేస్ట్, వీళ్ళు వేస్ట్, వాళ్ళొద్దు నీకు, వీళ్ళొద్దు నీకు, వాళ్ళు చెడ్డోళ్ళు, వీళ్ళు చెడ్డోళ్ళు అని ముందు అందరి నుండి దూరపరిచేస్తాడు. అమ్మ వద్దు, నాన్న వద్దు, అన్న వద్దు, చెల్లి వద్దు, భర్త వద్దు, పిల్లలొద్దు, ఒక్కదాని ఉండే ఏం పర్వాలేదు, ఒక్కడవే బతికే చాలు అని ఆ అపవాది ఏం చేస్తాడంటే ముందు ఐసోలేట్ చేసేసి ఆ తర్వాత చాలా ఈజీగా ఏం చేయాలో ఆ డ్యామేజ్ చేసేస్తూ ఉంటాడు. ఈ వ్యక్తి జనవాసాలలో లేడు, మనుషులతో ఉండడానికి ఇష్టపడడం లేదు. He wants to be isolated. ఒకవేళ అపవాది నిన్ను ఒక్కడవే ఉండు అనగానే నువ్వు ఆ మాట విని గనక సంఘానికి దూరమై, సమాజానికి దూరమై, కుటుంబానికి దూరంగా ఉన్నావంటే you will be a very easy target to the enemy. అపవాదికి చాలా ఈజీ నిన్ను క్యాప్చర్ చేయడము, క్యాప్టివేట్ చేయడము, మరి సూసైడల్ థాట్స్లోకి తీసుకొని వెళ్ళడం, కొన్ని రకాలైన భయంకరమైన విపరీతమైన ఆలోచనలు రావడానికి చాలా ఈజీ ఆస్కారం అపవాదికి దొరుకుతూ ఉంటుంది. అందుకే నేను దైవజనంలో ఎప్పుడూ ఒక మాట చెప్తా ఉంటారు కదా, కట్టెలన్నీ కలిసి ఉన్న చోట మంట బాగా, ఒక్క కట్టె, ఆ మండుచున్న కట్టెలలో నుండి ఒక్క కట్టె తీసి దూరంగా పెడితే చాలా త్వరగా ఆ ఫైర్ ఆరి ఆరిపోతూ ఉంటుంది. సో దేవుని ప్రజలు, దేవుని కొరకు మండుతున్నవారు, దేవుని కొరకు రగులుతున్నవారు, the people who have the same passion for God, the people who have the same desire to serve God, to honour God. సంఘంలో దేవుని ప్రేమించే దేవుని బిడ్డలు ఉంటారు కాబట్టి మనందరము సమాజంగా కూడుకొని దేవుని ఆరాధించిన ప్రతిసారి ఒకరిని చూసి ఒకరం, ఒకరి సాక్ష్యాలు విని మరొకరము, దేవుని వాక్యము వినుట ద్వారా, కలిసి దేవుని ఆరాధించట ద్వారా మనందరం కూడా ఆత్మీయంగా ఎదగడానికి, పురికొల్పబడడానికి, ప్రోత్సాహపరచబడడానికి సమాజంగా మనం కలుసుకొని దేవుని ఆరాధించటం మనకి చాలా దోహదపడుతుంది. కనుక అది ఎప్పుడు కూడా మనం మిస్ అవ్వడానికి వీలు వీలు లేదు.